అధ్యక్ష గౌరవ యకులు దుడ్డి సత్యనారాయణ గారు సంక్షేమ పథకాల విషయంలో మౌనంగా ఉన్నారు అధ్యక్ష దీని మీద వివరణ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నారు గౌరవ ఎమ్మెల్యే డెల్లపల్లి సత్యారావు గారు పాఫ్ మీద ప్రిస్టేషన్ లో మాట్లాడుతున్నట్టున్నారు అధ్యక్ష నేనేం చేసినా ఆలోచించే చేస్తాను అధ్యక్ష సంక్షేమ పథకాలు అన్నారు అధ్యక్ష ఈ విషయమే మీకు చిన్న స్టోరీ చెప్పాలి అధ్యక్ష చిన్న కథ చెప్పాలి మా ఏజెన్సీలో అధ్యక్ష పాడేరు అమ్మవారి పాదాలు ఘాటి ఉంది అధ్యక్ష ఆ ఘాటి మొత్తం రక్షణ గోడలపైన పాపం కోతులు వచ్చే పోయేటటువంటి వాహనదారులు ఇచ్చే ఆహారం కోసం పడిగాపులు కాస్తూ అలాగే ఉండిపోయేది అధ్యక్ష ఎవరైనా ఆహారం ఇస్తే దెబ్బలాడుకుంటూ తీసుకునేది అధ్యక్ష లేదంటే అలాగే ఆకలితో ఉండిపోయేది అధ్యక్ష మనం ఇచ్చేటటువంటి ఆహారానికి అలవాటు పడిపోయి తన సహజ లక్షణం కోల్పోయింది అధ్యక్ష తన సహజ లక్షణం ఏంటి అధ్యక్ష కారానికి అనుగుణంగా తన ఆహారాన్ని తానే సంపాదించుకోవాలి అధ్యక్ష మనం ఎప్పుడైతే ఈ ఆహారం ఇవ్వడం అలవాటు చేసామో అవి తన ఆహారాన్ని సంపాదించుకోవడం అనేది పూర్తిగా మానేసి తన సహజ లక్షణం మానేసి ఈ వచ్చిపోయేటటువంటి వాహనదారులు ఇచ్చేటటువంటి ఆహారానికి పూర్తిగా అలవాటు పడిపోయింది అధ్యక్ష సో అలాగే మన వాళ్ళు కూడా అధ్యక్ష ఈ సంక్షేమ పథకాలకు అలవాటు పడిపోయి వారి యొక్క జీవనాధారమైనటువంటి ఈ ఉద్యోగాలు కానీ వ్యవసాయం కానీ కూలి పనులు కానీ ఇలాంటి వాటికి పూర్తిగా దృష్టి పెట్టకుండా కంప్లీట్గా సంక్షేమ పథకాల మీద ఆధారపడిపోయారు అధ్యక్ష సంక్షేమ పథకాలు తీసుకోవడం అని నేను చెప్పట్లేదు అధ్యక్ష సంక్షేమ పథకాలు కూడా ఒక వన్ ఆఫ్ ద పార్ట్ అధ్యక్ష అంతే మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి మన జీవనాధారానికి కావలసినటువంటి మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి ఓకే సంక్షేమ పథకాలు వస్తే దాన్ని మనం బోనస్గా తీసుకోవాలి తప్ప దాన్ని జీవనాధారంగా తీసుకోకూడదు అధ్యక్ష ఈ విషయమై దయచేసి ఎమ్మెల్యే గారిని ఇంకోసారి ఆలోచించమని కోరుతున్నాను అధ్యక్ష